మరోసారి ప్రజల ప్రజల వద్దకు అధికారం వచ్చింది. మరోసారి ప్రజా తీర్పు దగ్గర ప్రజా తీర్పు ఇచ్చే అవకాశం వచ్చింది. దయచేసి ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మీ గ్రామ పంచాయతీలో ఎవరు సర్పంచ్గా నిలబడుతున్నారో ఎన్నుకునే విధానంలో దాదాపుగా మందుకు డబ్బుకు దాసోహం కాకుండా ఎవరు క్యాండిడేటు, ఎవరు రేపటి రోజున ఎవరు విద్యావంతులు ఉన్నారు, ఎవరు రేపటి రోజున మంచి చేయగలరు, ఎవరు ఏ విధమైన ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయగలరు, ఎవరు ముందుండి పోరాడగలరు, అలానే ఉద్దేశంలో ఆలోచించి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి కోరుతా ఉన్నాము. కానీ ఈ డబ్బుకో ఈ ప్రతిసారి చూస్తూనే ఉన్నారు, మద్యం డబ్బు ఇలాంటి దాసోహానికి అయిపోయి ఒక్కరోజు స్వతంత్రం కోసం, ఒక్కరోజు ఎంజాయ్మెంట్ కోసం ఐదు సంవత్సరాలు పాలన వాళ్ళ చేతిలో పడేసి తర్వాత ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూస్తున్నాము. గతంలో చూశారు, గత ప్రభుత్వం చూశారు, ఇప్పుడు నడుస్తున్న ఈ ప్రభుత్వం చూస్తున్నారు. ఆ ఒక్క ఓటు విలువ ఏంటనేది ఇప్పుడు కూడా మీకు అర్థమే అవుతుంది. కాబట్టి మీరు వేసే ఓటు ఏదైతే ఉందో ఆ ఓటుని ఖచ్చితంగా సరైన వ్యక్తికి వేసి రేపు రేపటి రోజున మీకు జరిగే కష్ట నష్టాలలో మీకు తోడుగా మీ ముందుగా ఉండే వాళ్ళ వ్యక్తిని మీ లోకల్ లీడర్లు ఉంటారు కాబట్టి, మీ ఊరి వ్యక్తి ఉంటారు కాబట్టి, మీ ఊళ్ళో వ్యక్తి ఎవరు ఉన్నారు, పంతాలు పంతాలు పట్టుదలలు ఇవన్నీ పక్కన పెట్టండి. మా ఓడు మీ ఓడు అనేది పక్కన పెట్టండి. రేపు ఏ వ్యక్తి అయితే మిమ్మల్ని విద్యావంతులు మీ పిల్లల్ని విద్య కోసం పోరాడగలుగుతారో, ఏ ఏ వ్యక్తి మీ ఆపదలో వచ్చినప్పుడు మిమ్మల్ని ఆదుకోగలరో, ఏ వ్యక్తి అయితే చదువుకుంటూ ఆ చదువు మీద వాల్యూ తెలుస్తూ మీ పిల్లల భవిష్యత్తు కోసం పోరాడి మీకు ఆ పిల్లల భవిష్యత్తు కోసం మిమ్మల్ని తీర్చిదిద్దేలాగా ప్రయత్నిస్తారో వాళ్ళకు చూసి ఓటు వేయాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరోసారి తప్పు చేయకండి. ఓటు అనేది ఎంత విలువ అనేది మీరు చూస్తూనే ఉన్నారు కాబట్టి మళ్ళీ ఈరోజు దసరా దావత్తో దీపావళి దావత్తో చూసుకొని మీ ఓటును మరోసారి మరలిస్తే మాత్రం ఈ మరో ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా నా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది. కానీ దావతులు చేయ ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకోండి, చేసుకోండి, కానీ నిర్ణయం మీ చేతిలో ఉంటుంది. ఎవరికి ఓటు వేయాలని చూడండి. ఓటు వేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. ఇన్ని రోజులు మీరు ఏం చేశారు ఏంటనేది పక్కన పెడితే ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి ఆ ఓటు విలువను ఎవరికి వేస్తే బాగుంటుందని చూసి ప్రయత్నించి అలాంటి వారికి ఓటు వేయాలని చెప్పేసి ఇక కోరుతా ఉన్నాను.